టీటీడీ పరకామణి కేసుపై ఏపీ హైకోర్టులో కౌంటర్ దాఖలు చేసింది టీటీడీ. ఈ మేరకు కీలక విషయాలతో హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు TTD EO Anil Kumar Singhal. TTD అనుమతి లేకుండా పరకామణి చోరీ కేసులో రాజీ చేసుకున్నారని అందులో పేర్కొన్నారు. కేసు రాజీ నాటికి సతీష్ కుమార్ టీటీడీ ఏవీఎస్ఓ కాదన్నారు. లోక్ అదాలత్లో కేసును రాజీ చేసుకునే అర్హత సతీష్ కుమార్ కు లేదన్నారు. ఈ నెల 28న టీటీడీ బోర్డు సమావేశం నిర్వహించామని ఈవో అనిల్ సింఘాల్ తెలిపారు. చోరీపై సిఐడి దర్యాప్తు కోరుతూ పిటిషనర్ శ్రీనివాసులు ఇచ్చిన వినతిని నేను టీటీడీ చీఫ్ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారికి పంపాను. సతీష్ కుమార్ పై క్రమశిక్షణ చర్యలకు సిఫారసు చేస్తూ సివిఎస్ఓ ఈ నెల 17న డీజీపీకి నివేదించారు. టీటీడీ బోర్డు నుంచి ఆదేశాలేమీ లేకుండా కేసును రాజీ చేసుకున్నందున దీనిపై నిర్ణయం తీసుకునేందుకు కేసు పూర్తి వివరాలు, పిటిషన్లో పేర్కొన్న అంశాలను ఈ నెల 28న నిర్వహించే టీటీడీ బోర్డు సమావేశం ముందు ఉంచుతున్నాం. ఆ సమావేశంలో పిటిషనర్ అభ్యర్థనపై బోర్డు నిర్ణయం తీసుకుంటుంది. అదనపు కౌంటర్ అఫిడవిట్ వేయడానికి అనుమతించాలన్నారు.